Welcome to our channel. నేను మీ తేజ. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సో అన్స్టాపబుల్ షోకి balakrishna గారు నటిస్తున్న కొత్త సినిమా డైరెక్టర్ బాబీ గారు ఆ షోకి సంబంధించి వెళ్ళారు. అయితే చాలా విషయాలు అక్కడ చర్చించేటప్పుడు ఆయన తీసిన సినిమాలన్నీ గురించి కూడా చెప్తున్నప్పుడు నా జైలా ఒక్కసారి సినిమా గురించి ఎక్కువగా మాట్లాడలేదు, అసలు మాట్లాడలేదంటూ కూడా చెప్తున్నారు. సో ఆ సినిమాని డైరెక్ట్ చేసింది బాబీ గారే, అందులో హీరో ఎన్టీ jr ntr గారు. సో అంటే కావాలనే స్కిప్ చేశారా అసలు ఏంటి, ఏమనుకోవాలి?
అంటే వాంటెడ్గానే స్కిప్ చేసినట్టుగా ఒక ప్రచారం జరుగుతోంది. అయితే ఎడిటింగ్లో లేపేశారు అని దానికి కొంచెం తేనె రాసేటువంటి ప్రయత్నం కూడా జరుగుతోంది. ఇక్కడ ప్రధానంగా విషయం ఏంటంటే, చాలామంది చెప్తున్నటువంటి మాట, వికీపీడియాలో కూడా కరెక్షన్ చేశారు ఎవరో, వికీపీడియాలో కరెక్షన్ జరిగింది, జైలవకుశ సినిమా డైరెక్టర్ ఎన్టీఆర్ అని పెట్టారు, బాబీ పేరు తీసేసి అనేది కూడా ఒక గొడవ నడుస్తోంది. అంటే ఎన్టీఆర్ పేరు, జైలవకుశ పేరు ప్రస్తావించటం నిజానికి బాబీ కెరియర్లో ఒక మంచి హిట్ సినిమా అది.
అవును,
దాని ఆ సినిమా నుంచే ఆయనకు వాల్తేరు వీరయ్యకి ప్రమోషన్ దొరికింది. ఈ విషయం ఆయన చాలా ఇంటర్వ్యూ ఈ మధ్య కాలంలో డాకు మహారాజ్ సందర్భంగా ఇచ్చినటువంటి ఇంటర్వ్యూస్లోనే చెప్పుకున్నాడు ఆయన. చెప్పుకోవడం మాత్రమే కాదు, జైలవకుశ సినిమా సమయంలో ఎన్టీఆర్తో తనకున్నటువంటి ఆత్మీయ అనుబంధం ఇవన్నీ కూడా రివీల్ చేసుకున్నాడు. ఆ క్యారెక్టరైజేషను, అందులో రావణ్ క్యారెక్టరు, ఆ డిజైనింగు ఇదంతా కూడా చెప్పుకున్నాడు ఆయన. ఆ సినిమా మంచి వసూళ్లే రాబట్టింది, మంచి హిట్ సక్సెస్ఫుల్ మూవీనే అది.
ట్రిపుల్ క్యారెక్టర్ అందులో.
అవును, త్రిపాత్రాభినయం చేశాడు ఎన్టీఆర్. ఇది చెప్పుకోవాల్సినటువంటి సందర్భం ఉన్నప్పటికీ ఆయన చెప్పుకోలేదు, చెప్పుకున్నా కట్ చేశారు అనేది ఒక వెర్షను, ఎడిటింగ్లో లేపేశారంటే అదే. అయితే అసలు అక్కడ ఆ ప్రస్తావన రాకుండా జాగ్రత్త పడ్డారు, అందుకని వాంటెడ్గా దాన్ని స్కిప్ చేశారు. మిగిలిన అన్ని సినిమాల గురించి మాట్లాడాడు ఆయన. ఆయన తను చేసిన పవన్ కళ్యాణ్తో చేసినటువంటి పెద్దగా ప్రజల్ని మెప్పించని సినిమా ఒకటి ఉంది, సర్దార్ గబ్బర్ సింగ్, దాని గురించి కూడా మాట్లాడారు.
సర్దార్ గబ్బర్ సింగ్.
ఆ సినిమా ఎక్స్పీరియన్స్ అంటే పవన్ కళ్యాణ్తో ఇప్పుడు ఆయనకి పొలిటికల్ రిలేషన్ ఉంది కాబట్టి అది అడ్మిట్ అయిపోయింది. పవన్ కళ్యాణ్ బ్రదర్ కాబట్టి చిరంజీవి గారితో చేసిన వాల్తేరు వీరయ్య పాస్ అయిపోయింది. తన రక్తబంధం అయినటువంటి తన ఇంటి పేరుతో ఉన్నటువంటి హీరో అయినప్పటికీ ఇతన్ని అవాయిడ్ చేశాడు వాంటెడ్గా. అంటే చాలా కాలంగా వీళ్ళ మధ్య గ్యాప్ ఉంది అనేటువంటి చర్చ ఒకటి జరుగుతోంది.
బాగా.
ఈ గ్యాప్ ఉంది అనే మాటని బయట చర్చ జరుగుతున్నప్పటికీ ఏ రోజున కూడా అది లేదు అని చెప్పే ప్రయత్నం ఎవరూ చేయలే. ఎన్టీఆర్ చేయలేదు, balakrishna చేయలేదు.
అది నడుస్తోంది, ఆ రిఫ్ట్ నడుస్తోంది. ఇది రెండు మూడు సందర్భాల్లో బహిరంగంగానే కనిపించింది. అంటే ఎన్టీ రామారావు గారి శత జయంతి కార్యక్రమం జరిగింది హైదరాబాద్లో. శకపురుషుడు అనేటువంటి ఒక సావనీర్ ఆవిష్కరణ జరిగింది. అందరు హీరోలు వెళ్ళారు, రామ్ చరణ్ వెళ్ళాడు, రామ్ చరణ్ అందరూ వెళ్ళారు, దాదాపు ఇండస్ట్రీ హీరోలు అందరూ వెళ్ళి ఆ రోజున ఎన్టీఆర్ గారికి అక్కడ ఘనంగా నివాళులు అర్పించారు. ఎన్టీఆర్ వెళ్ళ ఎన్టీఆర్ వెళ్ళలేదు, కళ్యాణ్ రామ్ వెళ్ళలేదు. ఇప్పుడు ఈ జైలవకు సినిమాకి ప్రొడ్యూసర్ కళ్యాణ్ రామ్, హీరో ఏమో ఎన్టీఆర్, వాళ్ళిద్దరి ప్రస్తావనలో లేకుండా నడిచింది అనేది గొడవ. ఆ రోజున ఆ ఈవెంట్కి కూడా వాళ్ళిద్దరూ వెళ్ళలేదు. అలాగే ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా అక్కడ మే మే ట్వంటీ ఎయిత్ ఘాట్ దగ్గర అందరూ వెళ్ళి నివాళులు అర్పిస్తారు, ఫ్యామిలీ అంతా.
అవును
నివాళులు అర్పించే సమయంలో ఎన్టీఆర్కి సంబంధించినటువంటి కొన్ని ఫ్లెక్సీలు పెట్టారు అక్కడ. ఆ ఫ్లెక్సీలు పీకేయమని balakrishna గారు అన్నట్టుగా ఒక వీడియో వచ్చింది అప్పుడు. అంటే ఆయన వచ్చి వెళ్ళిన తర్వాత ఆయన వచ్చి అవన్నీ తీసేయండి అన్నారు.
అవును, ఒకటి బయట ట్రోల్ అయింది.
అవన్నీ తీసేయండి అనే మాట నడిచింది బయట. ఏవి తీసేయమన్నారు అని వివరణ ఇచ్చారు తర్వాత. ఆ వివరణ వాళ్ళు ఇవ్వాల, బయట జనాలు ఇచ్చుకున్నారు. అలాగే మీడియాలో దాని మీద వ్యాఖ్యానాలు నడిచినాయి. ఆయన తీసేయమంది ఎన్టీఆర్కు సంబంధించిన ఫ్లెక్సీలు అని, జూనియర్ ఎన్టీఆర్కు సంబంధించిన ఫ్లెక్సీలు అవి తీసేయండి అని అన్నారు. ఆయన తీసేశారు ఇమ్మీడియట్గా అని. అక్కడ సీనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన బ్యానర్లు అవి మాత్రమే ఉండవలను తప్ప ఇంకెవరిది ఉండకూడదు అనే ఉద్దేశంతో balakrishna గారు అలా అన్నారు తప్ప జూనియర్ ఎన్టీఆర్ మీద ప్రత్యేకమైనటువంటి క్రోధంతోనో కోపంతోనో కాదు అనే మాట కూడా వినిపించింది అప్పుడు. కానీ ఈ శకపురుషుడు కార్యక్రమానికి రాకపోవడం, అలాగే ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాలు తెనాలిలో రెగ్యులర్గా జరిపారు సంవత్సరం అంతా.
అవును
అందులో జరిగినటువంటి ఏ ఈవెంట్లోనూ ఎన్టీఆర్ కనబడలేదు. balakrishna వెళ్ళాడు, balakrishna వెళ్ళాడు, ఎల్ విజయలక్ష్మి గారిని తీసుకొచ్చి సన్మానం చేశారు చాలామందిని. ఆవిడ అమెరికాలో ఉంటే అమెరికా నుంచి తీసుకొచ్చి అక్కడ సత్కరించారు. ఇన్ని జరిగినప్పటికీ ఏ ఒక్క ఫంక్షన్లోనూ జూనియర్ ఎన్టీఆర్ కానీ కళ్యాణ్ రామ్ కానీ కనిపించలేదు.
అవును సార్.
ఇదొకటి. తర్వాత ఏ ఇతర కార్యక్రమంలో వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఏ ఫంక్షన్స్లోనూ వీళ్ళు కనిపించడం లేదు ఇద్దరు. ఒక తారకరత్న చనిపోయినప్పుడు వీళ్ళు స్పందించారు, వెళ్ళారు. ఆ తర్వాత ఫిలిం ఛాంబర్లో ఆయన డెడ్ బాడీని అక్కడి నుంచి మూవ్ చేసే సమయంలో వీళ్ళిద్దరూ ఎదురుపడినప్పుడు ఆయన మొహం తిప్పుకుని వెళ్ళిపోయారు balakrishna గారు అనేది కూడా ఒకటి ట్రోల్ అయింది. అయితే వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉంది, బాబాయ్ అబ్బాయికి మధ్య పడటం లేదు, ఈయన పొడ ఆయనకి గిట్టడం లేదు, ఆయన పొడ ఈయనకి గిట్టడం లేదు అనేది బయట ఇంత చర్చ జరుగుతున్నా కానీ దీన్ని ఏదో మేరకు అంటే ఈ క్రైసిస్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్ చేయడానికి ఎవరూ ముందుకు రాలేదు. ఆయన అంటే మొన్న విజయవాడ వరదలు వచ్చినప్పుడు ఆయన ముందు దానికి ముఖ్యమంత్రి సహాయ నిధికి డబ్బులు ప్రకటించిన వాడు ఎన్టీఆర్. ఎన్టీఆర్ ప్రకటించిన తర్వాత మిగిలిన హీరోలు ప్రకటించారు. ఆ ప్రకటించిన సందర్భంగా లోకేష్ ట్వీట్ చేశాడు thanks చెప్తూ, అంతే. అంతకుమించి ఎక్కడా కూడా ఈయన ఎక్కడా అతని గురించి మాట్లాడలేదు. అంటే సినిమా పరిశ్రమ నుంచి చాలామంది స్పందించారు అని ఒక ఒక సభలో ఈయన మాట్లాడినప్పుడు కూడా పేర్లు మెన్షన్ చేయాలి. పేర్లు మెన్షన్ చేయకుండా అందరికీ అంటే ఇండస్ట్రీ నుంచి మంచి స్పందన వచ్చింది దీని మీద అని balakrishna గారు మాట్లాడిన సందర్భంలో పేర్లు పెట్టకుండా మాట్లాడటం, వెనకాల ఈయన పేరు కూడా మాట్లాడాల్సి వస్తుందని మాట్లాడలేదనే మాట కూడా నడిచింది. ఇలా చాలా సందర్భాల్లో వీళ్ళ మధ్య ఒక రిఫ్ట్ ఉంది అనేది ఎస్టాబ్లిష్ అవుతున్నప్పటికీ ఇది లేదు అని చెప్పే ప్రయత్నం చేయలే ఎవరు. చేయకపోవడంతో ఉంది అనే అభిప్రాయమే కొనసాగుతోంది ప్రపంచంలో. ఇప్పుడు ఈ అన్స్టాపబుల్ షోకి డాకు మహారాజ్ టీం రావటం, ఈ టీం ఇంటర్వ్యూ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అసలు అంటే ఇతను తీసినటువంటి గత సినిమాల్లో ఎన్టీఆర్తో సినిమా చేశాడనే ప్రస్తావనే రాకుండా షో నడపటం, అలాగే ఆ హీరోలతో ఎక్స్పీరియన్సెస్ అవన్నీ షేర్ చేసుకున్నాడు ఇతను, అక్కడ ఎక్కడా కూడా ఎన్టీఆర్ ప్రస్తావన లేకుండా నడపటం, ఇవన్నీ కూడా వాళ్ళ మధ్య స్టిల్ ఇప్పటికీ ఇప్పటికీ వాళ్ళ మధ్య ఒక రిఫ్ట్ ఉంది అనే విషయం ప్రపంచం ధృవీకరించుకోవటానికి ఒక అవకాశం కల్పించినట్టుగా చూడాలి. అంటే గొడవ ఉంది, గొడవ ఉంది, వాళ్ళు వాంటెడ్గానే అవాయిడ్ చేస్తున్నారు. పర్టికులర్గా ఫ్యామిలీకి సంబంధించిన, పార్టీకి సంబంధించిన ఏ వేడుకల్లోనూ వాళ్ళు పాల్గొనటం లేదు.
అవును.
గతంలో ఒకసారి ఆయన ఎన్టీఆర్ పేరు మార్చాడు, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి ఆయన పేరు తీసి వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని మార్చాడు జగన్మోహన్ రెడ్డి. అది అది పేరు మార్చినప్పుడు అందరూ విపరీతంగా ట్వీట్లు చేశారు. ఎన్టీఆర్ స్పందించాల్సినంతగా స్పందించలేదు అని చెప్పి టీడీపీ క్యాడరు రోడ్డు మీదకి వచ్చి మైకుల ముందు మాట్లాడారు ఎన్టీఆర్ని తిడుతూనే. అంటే పార్టీ నాయకత్వానికి తెలియకుండా అది జరిగిందని అనుకోలేము. పార్టీ నాయకత్వం ఆదేశంతోనే వాళ్ళు బయటకు వచ్చి తిట్టే తిట్టి ఉంటారు. ఇది కొంత ఎస్టాబ్లిష్ అయింది. ఇలా నిజానికి వాళ్ళ కుటుంబ వ్యవహారం అది, వాళ్ళ కుటుంబ వ్యవహారం వాళ్ళు ఎలా హ్యాండిల్ చేసుకుంటారు అనేది లోపల ఇంటర్నల్ గొడవ అది.
అవును.
రకరకాల సందర్భాలలో ఈయన అవమానానికి గురైన ఉదాహరణలు అనేకం ఉన్నాయి. అంటే
అవమానాలకి గురైంది ఎవరు? balakrishna గారా, ఎన్టీఆర్ గారా?
ఎన్టీఆర్, balakrishna గారి సంబంధం, balakrishna ఫ్యామిలీ మనిషి కదండి, jr ntr కదా, అతను రెండు యుద్ధాలు చేశాడు.
తన కెరియర్లో రెండు యుద్ధాలు ఏకకాలంలో చేసిన హీరో అతను. ఇండస్ట్రీలో ఎదగటం కోసం ఒక యుద్ధం అయితే, కుటుంబం గుర్తింపు పొందటం కోసం చేసిన యుద్ధం రెండోది. ఏకకాలంలో రెండు యుద్ధాలు చేసిన హీరో అతను. ఈ కాన్ఫ్లిక్ట్లు, ఈ గందరగోళాలు ఇవన్నీ సమస్యపోయాయి అనుకున్నారు ఒక దశలో. చంద్రబాబు నాయుడు గారి మేనకోడలు కూతుర్ని చేసుకున్నాడు ఆయన. చేసుకున్న తర్వాత ఈ గొడవలన్నీ ముగిసిపోయినాయని అనుకున్నారు. ఒక దశలో ఆయన టూ థౌజండ్ నైన్ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీకి ప్రచారం చేశాడు. అంతా అయిపోయింది, అందరూ కలిసిపోయారు అనుకున్న సందర్భంలో మళ్ళీ మొదలైంది మళ్ళీ మొదలైంది ఈయన ఈయన నెమ్మదిగా పాన్ ఇండియా హీరోగా ఎమర్జ్ అయిపోయాడు. టాలీవుడ్లో టాప్ హీరోల్లో ఆయన ఉన్నాడు ఎన్టీఆర్. ఇప్పుడు ఈయన తన వారసుడిని పట్టుకొస్తున్నాడు. మోక్షజ్ఞ సినిమా మొదలవబోతోంది. ఈ టైంలో తనకి టార్గెట్ అవుతాడు అనేది ఒకటి. ఇలాంటివేవో ఉన్నాయి. అంటే మోక్షజ్ఞని ప్రమోట్ చేయటం, నిజానికి ఆయన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్న సందర్భంగా ఇంట్రడ్యూస్ చేస్తున్నాము అని ప్రకటించినప్పుడు అభినందనలు తెలియజేస్తూ ట్వీట్ చేసిన వాళ్ళలో ఎన్టీఆర్ కూడా ఉన్నాడు.
అవును,
ఎన్టీఆర్ ఉన్నాడు, కళ్యాణ్ రామ్ కూడా ట్వీట్ చేశాడు. అక్కడ వరకు బాగానే ఉంది. కానీ ప్రతి సందర్భంలోనూ వాళ్ళ వైపు నుంచి ఒక డైలాగ్ వస్తుంది. ఆ హెల్త్ యూనివర్సిటీ అప్పుడు కూడా ఈయన స్పందించాడు స్పందించాడు కానీ ఆ స్పందన డోసేజ్ చాలలేదని వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడారు. అది ఇబ్బందికరంగా తయారైంది. అంటే ఈయన చా ఒక పద్ధతిలో మాట్లాడాడు. అదేంటంటే ఎన్టీఆర్ పేరు తీసేయటం వలన ఆయనకు వచ్చిన ఆయన ఖ్యాతికి వచ్చినటువంటి ఇబ్బంది లేదు, ఇది లేకపోయినా ఆయన గొప్పవాడే. అలాగే ఇది ఈ యూనివర్సిటీకి వైఎస్ఆర్ పేరు పెట్టడం ద్వారా కొత్తగా ఆయనకి యాడ్ చేసేది కూడా ఏమీ లేదు, వీళ్ళు ఈ పని చేయకుండా ఉంటే బాగుండేది అని మాత్రమే చెప్పాడు ఆయన. ఆ చెప్పిన డోసేజ్ చాలా, జగన్మోహన్ రెడ్డిని ఇంకొంచెం ఎక్కువ తిట్టుంటే బాగుండేది అనేది వీళ్ళ అభిప్రాయం. అలాగే కొడాలి నానితో తను రెగ్యులర్గా రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాడు, అతనితో ఫ్రెండ్షిప్ నడుస్తోంది, వల్లభనేని వంశీతో అతని రిలేషన్లు నడుస్తున్నాయి అనేది కూడా ఈయన ఆగ్రహానికి కారణం అనే మాట చెప్తారు. ఇవన్నీ కలగలిసిన కలగలిసా లేకపోతే లేదా అనేది పక్కన పెడితే కొంతవరకు ఎన్టీఆర్ని అవాయిడ్ చేయాలని balakrishna అనుకుంటున్నట్టుగా రెండు మూడు సందర్భాల్లో కనిపిస్తుంది. అది వీళ్ళు పబ్లిక్ ఫిగర్స్ కాబట్టి బయట ప్రజలందరూ మాట్లాడుకుంటారు. వాళ్ళు అంటే వ్యక్తుల ప్రైవేట్ జీవితాలు వారి వారి సొంతం, పబ్లిక్ని పడితే ఏమైనా అంటామని శ్రీశ్రీ గారు చెప్పినట్టు వీళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి వీళ్ళ వీళ్ళ ప్రైవేట్ బిహేవియర్ ఇలాంటి వాటిలో మార్జిన్ ఇచ్చేసి ఉండొచ్చు. జైలవకుశ సినిమా గురించి మాట్లాడి బాగా చేశాడు మీ అన్నగారు అబ్బాయి అని ఆయన అంటే అవునని ఆయన కొంచెం దెబ్బ చరుచుకుని అలా చేసుంటే ఒక మంచి మెసేజ్ వెళ్ళుండేది ప్రపంచంలో. అది జరిగి ఉందేమో తెలియదు.
కానీ బయట ప్రస ప్రచారం అవుతున్న దానిలో అయితే వాంటెడ్గానే అవాయిడ్ చేశారు అని, అవాయిడ్ చేయడం జరిగింది అని. అయితే ఇది ఫ్యాన్ వార్గా మార్చే ప్రయత్నం చేయొద్దు, సినిమాని ఇబ్బంది పెట్టొద్దు అని నాగవంశీ గారు ప్రపంచానికి విజ్ఞప్తి చేస్తున్నాడు. ఇది ఫ్యాన్ వార్గా మార్చే ప్రయత్నం చేయకండి దయచేసి, junior N T R fans versus Balakrishna fans ఇలా మార్చి సినిమాని ఇబ్బంది పెట్టొద్దు అనేది ఆయన పెయిన్. ఆయన ఎన్టీఆర్తో సినిమా చేయాలి అనేటువంటి ఒక మూడు ఉన్నటువంటి ప్రొడ్యూసర్. ఆ విషయం ఆయన డాకు మహారాజ్ ప్రమోషనల్ ఇంటర్వ్యూస్లోనే చెప్పాడు. చెప్పాడంటే ఆ ఇంటర్వ్యూస్ మీద కూడా మానిటర్ మానిటరింగ్ ఉండుంటే balakrishna గారికి ఆయన కోప్పడేవాడు అని కూడా మాట్లాడేస్తున్నారు కొంతమంది. ఏది ఏమైనప్పటికీ అతి త్వరలో ఈ వివాదానికి ఏదైనా తెరదింపేస్తే బయట ఈ చర్చలు జరగకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళల్లో ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు మీడియా ముఖంగా ఏం లేదు ఇవన్నీ ఇలా జరుగుతున్నాయి తప్ప బయట ప్రచారం జరుగుతుంది కానీ ఇంటర్నల్గా మేమందరం కలిసే ఉన్నాం, ఆవాజ్ దో హమ్ ఏక్ హై అనే మాట ఒకటి ఒకసారి అనేస్తే ఇంకా ప్రాబ్లం ఉండదు. ఆ మధ్య వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీలో జరుగుతున్నటువంటి పెళ్ళిళ్ళకు సంబంధించి కూడా ఒకరు వెళ్ళాక ఒకరు వెళ్ళటం అనేది కూడా ఒక ఇది చర్చ జరిగింది.
అవును,
ఇలా అనేక విషయాలు ఉన్నాయి. అనేక సందర్భాల్లో ప్రతి సందర్భంలోనూ అక్కడ ఒక ప్రత్యేకమైన కన్ను పెడుతున్నారు అందరూ. ఇలా కన్ను కళ్ళు పెట్టేటువంటి అవకాశం లేకుండా చేయాలంటే వాళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు ఓపెన్ అయ్యి మా మధ్య ఏమీ లేదు అనే మాట చెప్పేస్తే క్లోజ్ అయిపోతుంది. అప్పటి వరకు ఈ ఇలాంటి స్పెక్యులేషన్స్ నడుస్తూనే ఉంటాయి.
అదే జనాలు అసలు ఏం జరుగుతుంది వాళ్ళ ఫ్యామిలీలో తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తారు. ఆస్తుల వివాదమా లేకపోతే ఇతర వేరే ఏమైనా కారణాలు ఉన్నాయా తెలుసుకోవడానికి ఎక్కువ.
ఆస్తులు లేదు పాడు లేదు, అన్నీ సెటిల్ చేసే వెళ్ళాడు ఆయన. ఎవరికి ఏమిటి అనేది అన్నీ సెటిల్ చేసే వెళ్ళాడు కాబట్టి అది కాదు గొడవ, ఈగో క్లాష్ ఏదన్నా ఉందా అనేదే ఇష్యూ. పైగా ఈయన తన కుమారుడిని తన వారసుడిగా తీసుకొస్తున్న టైంలో తన కుటుంబం నుంచి ఇప్పుడు ప్రధాన హీరోల్లో ఒకటిగా ఉన్నటువంటి ఎన్టీఆర్ పోటీ అవుతాడా, ఇలాంటి ఇలాంటి అభిప్రాయాలు ఏమైనా ఉన్నాయా, అందుకని ఈ రిఫ్ట్ నడు కొనసాగిస్తున్నాడా balakrishna, ఇలా వంద రకాల కోణాల్లో చర్చ ఉంది దీని మీద. ఇవన్నీ క్లోజ్ చేయాలంటే వాళ్ళు ఓపెన్ అవ్వాలి, ఓపెన్ అయిపోతే క్లోజ్ అయిపోతుంది.
Okay sir, thank you so much.
Thank you.